ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు అటుకుల కేసరిని రవ్వ కేసరిలాగా తయారు చేసుకుందాము. చాలా తక్కువ టైం పడుతుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా. ముందుగా ఒక చిన్న బౌల్లో వన్ టేబుల్ స్పూన్ మిల్క్, కొంచెం కుంకుమ పువ్వు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు అటుకులను వేసి మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ కలుపుతూ ఫ్రై చేయాలి. అటుకుల హల్వా కోసం మందంగా ఉన్న అటుకులను తీసుకొని రెసిపీని ప్రిపేర్ చేయాలి. టూ మినిట్స్ తర్వాత అటుకులు ఇలా క్రిస్పీగా ఉంటాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అటుకులు చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేయాలి. ఇక్కడ రెసిపీ మొత్తానికి ఉండే ఒకే ఒక చిట్కా ఏంటంటే ఈ గ్రైండ్ చేసే ప్రాసెస్. మనం తీసుకున్న ఈ ఒక కప్పుకి చిన్న మిక్సీ జార్ సరిపోతుంది. జస్ట్ ఫోర్ టైమ్స్ ఆన్ చేసి ఆఫ్ చేయాలి. ఫోర్ టైమ్స్ కూడా స్పూన్తో కలపాలి, అంతే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ గీ వేసి, గీ మెల్ట్ అయిన తర్వాత బాదం, కాజు, కిస్మిస్లను ఒకేసారి వేసుకొని కిస్మిస్ పొంగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కాజు కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. లేదు అనుకుంటే కాజుని, బాదంని, కిస్మిస్ని సపరేట్గా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ముందుగానే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పోహా మిక్స్చర్, ఈ మిక్స్చర్ను వేసి టూ మినిట్స్లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయాలి. మనం బయట నుంచి ఎప్పుడన్నా అటుకులు ఎక్కువ తెచ్చుకున్నప్పుడు లేదా ఇంట్లో మిగిలిపోయినప్పుడు ఈ రెసిపీ ట్రై చేయండి. అండ్ పోహా లడ్డు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా మన ఛానల్లో ఉంది. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఒక కప్పు వాటర్ వేసుకొని ఒకసారి కలపాలి. తర్వాత కాచి చల్లార్చిన ముప్పావు కప్పు పాలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే టూ మినిట్స్ కుక్ చేయాలి. అటుకులను ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై చేసేటప్పుడే పక్కన ఇంకో బర్నర్ పైన ముప్పావు కప్పు పాలు బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము పోహా మిక్సీ వేసి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేపాటికే పాలు చల్లారిపోతాయి. ఈ పాలను వేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత పోహా వాటర్ మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకుంటాయి.
ఇప్పుడు మనం ఇందులో హాఫ్ కప్ షుగర్, కుంకుమ పువ్వు పాలు, నాలుగు యాలుక్కాయలు, కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ను వేసి బాగా కలపాలి. మీకు ఇష్టమైతే ఎల్లో ఫుడ్ కలర్ వేయండి, లేదంటే అవసరం లేదు. లో ఫ్లేమ్లోనే త్రీ మినిట్స్ వరకు కుక్ చేయాలి.
తర్వాత ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్,
ఒక spoon watermelon seeds, three spoons of ghee వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. వాటర్ మిలాన్ సీడ్స్ని డైరెక్ట్గా మనం రెసిపీలో వేయొచ్చు. ఏ రెసిపీ అయినా సరే, laddu recipe, sweet recipe, of course laddu కూడా స్వీటే అనుకోండి. లేదంటే కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేసి కూడా వేయొచ్చు. హల్వా కానీ లడ్డు కానీ ఏదైనా సరే ఒక కప్పుకి ఒక స్పూను వాటర్ మిలాన్ సీడ్స్ ఎక్కువే అవుతాయి అన్నమాట. అన్నీ ఉంటాయి ఒక స్పూన్లోనే. ఈ అటుకుల హల్వా అనేది చాలా తక్కువ టైంలో అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.